నమస్తే, welcome to Ritam Telugu. కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman కు అద్భుతమైన గుర్తింపు లభించింది. ప్రపంచంలోని శక్తివంతమైన మహిళల జాబితాలో మరోసారి ఆమె పేరు చోటు చేసుకుంది. భారతీయ మహిళల్లో ముగ్గురికి గుర్తింపు లభించగా అందులో నిర్మల టాప్ ర్యాంక్ లో ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంకు చెందిన పరకాల వారి కుటుంబానికి పెద్ద కోడలిగా nirmala sitharaman ను చెప్పవచ్చు. ఆమె కొంతకాలం పాటు హైదరాబాద్ లో స్కూల్ను కూడా నిర్వహించారు. తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో అడుగుపెట్టి కేంద్ర మంత్రి స్థానానికి చేరుకున్నారు. ఇక అంతర్జాతీయ వార్తా సంస్థ ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రతి ఏటా వ్యాపారం, వినోదం, రాజకీయ, దాతృత్వం తదితర రంగాల నుంచి ప్రభావవంతమైన వ్యక్తుల ర్యాంకింగ్లను విడుదల చేస్తూ ఉంటుంది. ఈ ఏడాది కూడా ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన 100 మంది మహిళల జాబితాను విడుదల చేసింది. అందులో ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన లేడీ బాస్లకు అవకాశం ఇచ్చారు. అత్యధిక శాతం మంది అమెరికా, ఐరోపా దేశాల వాళ్లే ఉండడం విశేషం. ఇక అంతటి పోటీ తీవ్రంగా ఉండే జాబితాలో nirmala sitharaman తొలిసారి 2019లో చోటు దక్కించుకున్నారు. ఆ ఏడాది ఆమెకు 34వ ర్యాంక్ దక్కింది. 2020లో 41వ స్థానం, 2021లో 37వ స్థానం లభించింది. ఇక 2022లో 36వ స్థానం, 2023లో 32వ స్థానంలో నిలిచారు. ఇప్పుడు 28వ స్థానంలో చోటు దక్కించుకోవడం విశేషం. ప్రతి ఏటా తన స్థానాన్ని మెరుగుపరుచుకుంటూ వస్తున్నారు. అంతేకాదు, nirmala sitharaman గురించి ఈ మ్యాగజైన్ అనేక ప్రశంసలు కురిపించడం కూడా విశేషం. ఇక ఇదే జాబితాలో నిర్మలమ్మ తర్వాత మరో ఇద్దరు భారతీయ మహిళలకు స్థానం దక్కింది. ప్రముఖ IT సంస్థ HCL Technologies chairperson, HCL corporation CEO అయిన రోష్ని నాడార్ మల్హోత్రా 81వ స్థానంలో నిలిచారు. ఆ తర్వాత ప్రముఖ ఔషధ తయారీ సంస్థ బయోకాన్ లిమిటెడ్ చైర్పర్సన్ కిరణ్ మజుందార్ షా 82వ స్థానంలో ఉన్నారు. చాలా కాలంగా ఈ ఇద్దరు మహిళలు కూడా పారిశ్రామికవేత్తలుగా అద్భుతంగా రాణిస్తున్నారు. ఇక మొత్తం మీద సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన nirmala sitharaman ఇప్పుడు అందనంత ఎత్తుకి ఎదిగిపోయారు. ఆమె జీవన ప్రస్థానం భారతీయ మహిళలకు, ముఖ్యంగా మన తెలుగు అమ్మాయిలకు స్ఫూర్తిదాయకం.